Jai Bharat national party అధ్యక్షుడు సిబిఐ మాజీ జేడీ VV Lakshminarayana తన ప్రాణాలకు ముప్పు ఉంది అంటూ విశాఖ సిపి రవిశంకర్కు ఫిర్యాదు చేశారు. ఈయన విశాఖ ఉత్తరం నుంచి పోటీ చేస్తున్నారు, అసెంబ్లీ అభ్యర్థిగా శాసనసభకు పోటీ చేస్తూ ఉన్నారు. గతంలో గాలి జనార్దన్ రెడ్డి కేసును సిబిఐ జాయింట్ డైరెక్టర్ హోదాలో ఈయన విచారించారు. ఆ సమయంలో గాలి జనార్దన్ రెడ్డిని అరెస్టు చేశారు. గాలి జనార్దన్ రెడ్డి ప్రధాన అనుచరుడు నంబాల రాజేష్ కుమార్ని కూడా దర్యాప్తులో భాగంగా లక్ష్మీనారాయణ విచారించారు. అయితే ఇప్పుడు ఆ నంబాల రాజేష్ కుమార్ విశాఖ ఉత్తరంలో వైసీపీ అభ్యర్థి kk raju వెంట తిరుగుతున్నారు. తన ప్రాణాలకు హాని కలిగించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇటీవల జరిగిన కార్యకర్తల సమావేశంలో అందరి ముందే ఈ నంబాల రాజేష్ కుమార్ గతంలో తన బాసును అంటే గాలి జనార్దన్ రెడ్డిని ఈ లక్ష్మీనారాయణ చాలా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు ప్రతీకారం తీర్చుకొని తన బాస్కు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానంటూ అందరి సమక్షంలోనే మాట్లాడారు. ఆదేశాలు వస్తాయి త్వరలోనే, అందరూ సిద్ధంగా ఉండండి అంటూ వ్యాఖ్యానించారు. దీన్ని బట్టి చూస్తుంటే తన ప్రాణాలకు హాని కలిగించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో తాను ఒంటరిగా ఎలాంటి గన్మ్యాన్లు కూడా లేకుండా తిరుగుతున్నాను. ఇదే అదునుగా భావించి తన ప్రాణాలకు హాని కలిగించేందుకు వీళ్ళు ప్రయత్నిస్తున్నారన్న అనుమానం ఉందని తన ఫిర్యాదులో లక్ష్మీనారాయణ వివరించారు. తన ప్రాణాలకు ఏదైనా హాని జరిగితే అందుకు గాలి జనార్దన్ రెడ్డి, వైసీపీ అభ్యర్థి kk raju, ఈ నంబాల రాజేష్ కుమారే బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా చెప్పారు. తాను నంబాల రాజేష్ కుమార్కి సంబంధించిన అన్ని వివరాలని లోతుగా ఆరా తీశాను. ఇతని ట్రాక్ రికార్డులో కూడా భూ కబ్జాలు, దౌర్జన్యాలు ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఈయన నన్ను హతమార్చి గాలి జనార్దన్ రెడ్డిలో ఆనందాన్ని చూడాలనుకుంటున్నారు, కాబట్టి కఠిన చర్యలు తీసుకోండి అని సిపిని కోరారు. అయితే నంబాల రాజేష్ కుమార్ కేవలం వివి లక్ష్మీనారాయణపై ప్రతీకారం తీర్చుకుంటాం అని అన్నారు అంటే, విశాఖ ఉత్తరంలో వైసీపీ అభ్యర్థితో కలిసి తిరుగుతూ ఈ మాట అన్నారు అంటే ఆయన రాజకీయ కోణంలో అన్నారా లేకుంటే నిజంగా ప్రాణాలకు హాని తలపెట్టేందుకు అన్నారా అన్న చర్చ నడుస్తుంది. ప్రతీకారం తీర్చుకోవడం అంటే VV Lakshminarayana ఎన్నికల్లో గెలవకుండా అడ్డుకోవడం ద్వారా ప్రతీకారం తీర్చుకుంటాం అని చెప్పారా, లేకుంటే ప్రాణాలు తీస్తామని అయితే నేరుగా ఎక్కడ చెప్పినట్టు లేదు. ప్రతీకారం తీర్చుకుంటాం అన్న అంశం ఆధారంగా లక్ష్మీనారాయణ అయితే తన ప్రాణాలకు ఏమైనా హాని కలిగిస్తారేమో అన్న ఆందోళనలతో ఉన్నారు. సో ఇలాంటిది ఏమైనా ఉంటే అడ్డుకోవాల్సిన బాధ్యత పోలీసులపైనే ఉంది. కాకపోతే గాలి జనార్దన్ రెడ్డి అనుచరుడు నంబాల రాజేష్ వివి లక్ష్మీనారాయణని గతంలో గాలి జనార్దన్ రెడ్డిని ఇబ్బంది పెట్టారని భావిస్తున్న లక్ష్మీనారాయణని ఎన్నికల వరకు ఓడించి ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్నారా అన్నది ముఖ్యమైన పాయింట్.